కమిషనర్ గారు గౌరవనీయులు వెంకటదాస్ సార్ గారికి, బాలబాట కార్డ్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ అన్నగారు అమర్నాథ్ అన్నగారికి, బాలబాట ఏసీఓ గారు మరి పేరుపోగు ప్రసాద్ గారికి, దళిత సేవాదళ చంద్రం గారికి, మరి వేదిక ముందు ఉన్నటువంటి డివోస్ అందరికీ, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కార్డ్ సంస్థ ద్వారా అందిస్తున్నటువంటి సేవలు ఎప్పుడూ కూడా మర్చిపోలేనివి. ఎందుకంటే చదువుకోవటానికి పేదరికం అడ్డు కాదని చెప్పేసి మనకి నిరూపించినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కార్డ్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక అన్నగారు చెప్పినట్టు, ఎవరైతే డ్రాప్అవుట్స్, పేదరికంలో ఉన్న పిల్లలు చదువుకోలేకపోతున్నారో వాళ్ళని సమాజంలో గుర్తించి విద్యావంతులుగా చేయటం, ఎవరైతే బడి బయట తిరుగుతున్నారో వారిని గుర్తించి ప్రభుత్వ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో చేర్పించి వాళ్ళను విద్యావంతులుగా చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ సమాజంలో సేవలు అందిస్తున్నందుకు కార్డ్ సంస్థ, బాలబాట అధినేత అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే విద్య లేని వారు వింత పశువు అంటారు. మనకి సమాజంలో విద్య అనేది చాలా అవసరం. ప్రతి మనిషి గౌరవింపబడాలంటే విద్య అనేది అవసరం. కాబట్టి నేటి విద్యార్థులే రేపటి పౌరులు, ఈ యొక్క దేశానికి మరి భవిష్యత్తు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డిఓస్ అంతా కూడా ఎవరైతే ఉన్నారో మీరు చదువుకోవడంతో పాటు మీ క్రింది స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి సాయంత్రం వేళలో ఒక గంట ట్యూషన్ కూడా ఏర్పాటు చేసి మరి వాళ్ళకి వాళ్ళని చైతన్యం చేయటం, మరి రాయించటం, హోంవర్క్ చేయించడం అనే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరు కూడా మరి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నాను. మరి వాళ్ళకి కొద్దిపాటి ఇలాంటి కాస్మెటిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటి, అలాగే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానీ, ఈస్టర్స్ కానీ, నూతన సంవత్సరాలు కానీ మరి కార్డ్ సంస్థ ద్వారా మరి పేద పిల్లలకు మరి బట్టలు కూడా అందజేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇలాంటి మంచి సేవలు అందిస్తున్నందుకు మరి మరోసారి కార్డ్ సంస్థకు, బాలబాట కార్యక్రమానికి వారందరికీ కూడా యాజమాన్యానికి నా హృదయపూర్వక ఆ నమస్కారాలు, ధన్యవాదాలు, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే వాళ్ళు ఈరోజు స్పందన కార్యక్రమం చాలా బిజీలో ఉంటారు కమిషనర్ గారు, అయినా కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు, thanks చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలబాట డిప్యూటీ డైరెక్టర్ బా అమర్నాథ్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరోసారి హృదయపూర్వక జేబీఎంలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.